ఆగండి ఆగండి, prabhas anushka పెళ్లి అని వారిద్దరూ కాదు అనుకుంటుంది ప్రేక్షకులు అనుకుంటున్న మాట. ఎందుకంటే వీరిద్దరూ చూడముచ్చటగా ఉన్నారని, ఎలా అయితే సమంత నాగచైతన్య పెళ్లి చేసుకుంటున్నారో అలానే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వీరిద్దరూ కూడా పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది అనేది వీరి కోరికట. వీరిద్దరూ కలిసి నటించిన బిల్లా మూవీ దగ్గర నుంచి ఇప్పటి baahubali two వరకు చేసిన మూవీస్ అన్ని హిట్ అయ్యాయి. రియల్ లైఫ్లోనే కాదు రియల్ లైఫ్లో కూడా వీరిద్దరూ బాగా ఉండాలనేది అందరి మనసులో మాట. prabhas హైట్కి, వెయిట్కి, కలర్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది అనుష్కనే అనుకుంటున్నారు. బాహుబలి ఆడియో ఫంక్షన్స్లో వీరిద్దరిని జంటగా చూసిన ప్రేక్షకులు తెగ మురిసిపోతున్నారు. వీరిద్దరికి కలిపి ఒక పేరు కూడా పెట్టుకున్నారు, pranushka అని. అంతలా ప్రేక్షకులందరినీ ప్రభావితం చేశారు వీరిద్దరు. ఇటీవల చెన్నైలో జరిగిన baahubali two ప్రీ రిలీజ్ వేడుకలో వీరిద్దరూ కలిసి ఉన్న ఫొటోస్ బాగా వైరల్ అయ్యాయి. వీరిద్దరూ ఆన్ స్క్రీన్లోనే రొమాంటిక్ కపుల్ కాదని, ఆఫ్ స్క్రీన్లో కూడా వీరిద్దరూ చాలా రొమాంటిక్ గా ఉన్నారని ఈ ఫొటోస్ చూసి ప్రేక్షకులు ఒక అభిప్రాయానికి వచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే prabhas పెళ్లి గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి, ఇదిగో అదిగో అని. కానీ ఇంతవరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు prabhas పెళ్లి చూద్దామా అని. ఇక anushka విషయానికి వస్తే ఒక పెద్ద ప్రొడ్యూసర్ని పెళ్లి చేసుకోబోతుందని రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే వీటిని anushka కూడా పట్టించుకోలేదు. అయితే prabhas అనుష్కల పెళ్లి వార్తలపై మీ స్పందనేంటి? సమంత నాగచైతన్యలా వీరిని కూడా మీకు చూడాలని ఉందా? pranushka అని ఫ్యాన్స్ పెట్టుకున్న పేరు కరెక్టేనా? మీ అభిప్రాయం తెలియజేయండి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.